జై భీమ్. ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని కాలేజ్ సర్కిల్లో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి
ముందర చూడు, లేక పోతా.
ఎస్సీ జనసంఘం జాతీయ అధ్యక్షులు డాక్టర్ దాసిగాన్పల్లి పుల్లాయప్ప గారు మరియు సాకే పుల్లాయప్ప గారు, రాంప్రసాద్ గారు మరియు ప్రదీప్ గారి ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క వర్ధంతిని ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే మహారాష్ట్రలో పుట్టినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే తాను ఎక్కడైతే వివక్షతలు ఎదుర్కొంటున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం సామాజిక తత్వవేత్తగా అందరూ ఎదగాలి, అందరూ చదవాలి, అందరూ ఈ దేశంలో సమానంగా జీవించాలన్నటువంటి ఒక లక్ష్యంతో పనిచేసినటువంటి గొప్ప దార్శికవేత్త, మార్గదర్శకుడు మహాత్మా జ్యోతిరావు పూలే. మరి ఈ దేశంలో ప్రతి మహిళ చదువుకోవాలా, ప్రతి మహిళ వంటింటి నుంచి బయటకు వచ్చి ఈ సమాజంలో బ్రతకాలన్నటువంటి మంచి ఆలోచనతోటి తన భార్యకు విద్య నేర్పించి మొదటి పంతులమ్మగా ఈ దేశానికి అందించి మహిళలకు విద్యాభివృద్ధిని ప్రసాదించినటువంటి మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి ఇలాంటి మహనీయుల యొక్క వర్ధంతులు, జయంతులు జరుపుకోవడం మన యొక్క బాధ్యత. ఈరోజు భారతదేశంలో అనేక రకాలుగా ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఎటువైపు పోతుందో అర్థం కావడం లేదు. మరి బహుజనులంతా ఏకమై మనకు రావాల్సినటువంటి హక్కులను, అధికారాలను విద్యా వైద్యంలోనూ, రాజకీయ రంగాల్లోనూ, ఉద్యోగాల రిజర్వేషన్లోనూ అందరూ పోరా పోరాడాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఈరోజు ఉన్నది. మరి రాజకీయంలో మనకు ఎనభై ఆరు పర్సెంట్ ఉన్నటువంటి మన బడుగు బలహీన వర్గాలందరూ కూడా మనం పోరాటాలు చేయాలా, మనం అన్ని రంగాల్లో ముందుకు ఎదగడానికి మనం అందరూ కూడా ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ, ఎక్కడైతే మన బహుజనులంతా ఉన్నారో, రాజకీయ నాయకుల దగ్గర అయితే ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బయటికి రండి, మన యొక్క హక్కులను సాధించుకుందాం, మనం కూడా రాజకీయాల్లో చైతన్యవంతులుగా ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా మరొక్కసారి జై భీములు తెలియజేసుకుంటున్నాం.